పోతే విద్యరాని వాడు వింత పశువు, చదువురాని మొద్దు గోడకేసి గుద్దు, చదువురాని మొద్దు గడ్డి మేసేద్దు సమానం అంటారు. నా కొడుకును నా బిడ్డను బల్లెబడి కొడతారా అని ఆ కొడుకు ఆ బిడ్డకు అన్నం తినబెట్టి ఆ ఇద్దరు పిల్లలు తీసుకొని ఊరు బయట ఉన్నాయి బాలింగమ స్వామి అటువంటి గుళ్ళు గుళ్ళ బాదు బల్లు ఇద్దరు పిల్లలు తీసుకొని ఇద్దరు పిల్లలు తీసుకున్న ధన ధర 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 బడి వేడికి వచ్చింది. గురువుకు దండం పెట్టి అటువంటి గురువు చేత ఇద్దరు పిల్లలు పెట్టారమ్మా. ఇద్దరు పిల్లలు తీసి ఆ పంతులు చేతులు అప్పచెప్పి మరి అటువంటి ఒక్క అయ్యా నా పిల్లలు పైనవని ఆ తల్లి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిందా ధర్మాయి స్కూల్ బల్ల అన్నయ్యలు మాత్రం అనగా పంతులు చెప్పిన మాట పాటించి ఉంటున్నారు, గురువు చెప్పిన మాట గుర్తించి ఉంటున్నారు. ఓ నా సరస్వతి కులగురువో సిద్ధోయి, ఓ నా సరస్వతి కులగురువో సిద్ధోయి, అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు రు ఎ ఏ I O ఔ అమ్ము అహ క ఖ గ ఘ ఇ చ చ జ జ ఇ రి ట ట డ డ అ న త త ద ద నా ప ప బ బ మ య ర ల వ శ ష స అల్ల అక్షరౌతి. ఓ నా సరస్వతి కులగురువో సిద్ధోయి, బల్లలారే పిల్లలు చదువుకుంటాయున్నరా, అంటూ ఒక్క దగ్గర పిల్లలు రెండే వరగరా, అంటూ ఒక్క దగ్గర పిల్లలు రెండే వరగరా, ఏడు ఏడు విద్యలే ఎల్లా నిర్వావట్టరా, 14 విద్యలు మాయమ్మ అమ్మ 14 విద్యలే అరగా నిర్వావట్టరా. ధర్మాయి స్కూల్ వల్ల అన్నయ్యలు చదువుకుంటారు, అట్లా ఇంటికి వస్తాను, తల్లి తన్న వదులుతారు, మళ్ళీ బడికి పోతారు. వాళ్ళు 7 ఏళ్ల పిల్లలయ్యిండ్రు. సందడు పుస్తకాల సంకల పెట్టుకొని వాళ్ళు 7 ఏళ్ల పిల్లలే గాని పుస్తకాల సంకల పెట్టుకొని బడికి వేయండ్రు. బడికి వేయండ్రా. మరి ఇంటికాడ ఆ తల్లి నీలవతి, నా కొడుకు నా బిడ్డ బడికి వేయండ్రు, నా భర్త కచ్చిరి కాడ అనుకుని గప్పుడే అన్నం తిని పట్టమంచం పైన వండుకున్నది నీలవతి. పట్టమంచం పైన తల్లి వండుకున్నప్పుడు పట్టమంచం పైన ఆ తల్లి నీలవతి ఎప్పుడు వండుకున్నదో, వండుకున్న నీలవతికి కళ్ళల్లో ఎవరు కనబడతాను రాముగా.
ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, ఆ తల్లి నీలవాతి నీలవాదో కట్టోల కన్న తల్లి అవలారా, గుట్టోరు నేల కొరిగే తల్లులారా, ఆగుళ్ళు పూగుళ్ళు కాబట్టనా తల్లికి అయ్యమ్మయ్యావు తల్లికి కాబట్టనా, ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టే ఎలిగన్ను ఎయ్యబట్టే అవలారా. ఆ తల్లి పడుకున్న తల్లి కళ్ళల్లో ఎవరు కనబడతాండ్రు. రమ్మంటే పదమన్నట్టు పెంట వీరి కోడి పిల్లలు గద్ద అన్నిగా పోయినట్టుగా రారమ్మా అని పిలుస్తున్నారు. తల్లి గుండెలు గూబెల్లవానే అవలారా, అయ్యా అయ్యవో అయ్యవులారా యములారా, నా పిల్లలు తిన్నోళ్ళు తండ్రి ఓ నాయనా, ఏడేళ్ళ పిల్లలు అయ్యా ఎవలారో, బుద్ధిగా రావు రాలే ఓ నాయనా, భూమెంట వాయలేదు నా పిల్లలు, మీతోటి నేనత్తే నా కొడుకాగమైతాడు నా బిడ్డ ఆగమైతాడయ్యా.
అరే రే రే రే, నువ్వు రమ్మంటే వచ్చడానికి, పొమ్మంటే పోవడానికి నీ చుట్టమనుకున్నావా, నీ బంధువులు అనుకున్నావా, నీ ఆయన అనుకున్నావా, నీ బాయన అనుకున్నావా బిడ్డ? ఓ బిడ్డ, పండు వండినాడు ఆకురాలక మానక తప్పది, ఆయుష నిండినాడు పానం పోక తప్పదమ్మా. నీకు బ్రహ్మదేవుడు నూరేళ్ళ ఆయుష రాసి పెట్టలే, నీ తలరాత 60 సంవత్సరాలు రాసిండు. భూమి మీద ప్రసాదం ఉన్నాడు మానవుడు ఇక్కడోడు, భూమి మీద ప్రసాదం వచ్చిందాన్ని అక్కడోడు అన్నారు. రాయవలోకం వెళ్ళిపోదామని యమధర్మరాజు మరొక అటువంటి కంటగోడ మీద కూర్చొని యమపాశ వేసి జీవిని వెకిలిస్తా ఉన్నాడు. అదే సమయాన కత్తిరి గాడి అయిన భర్త చూసినవా, ఏలే రాజ్యం ఎత్తము చేసి కీర్తి చక్రవర్తి మహారాజు దబా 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 భవనాల మీద కట్టే వరకు తనకు తానే మాట్లాడుతుంది, తనకు తానే ముచ్చట పెడుతుంది. ఎలిగళ్ళు పడ్డ ఎర్రని చూపు కనబడుతుంది. ఇక బామరావే బామ, బామరావే బామ, బామ నీలావతి, నీకు వచ్చిన బాధ బాధలేందే బాబా. ఓ బాబా నీలావతి దేవి, ఎలిగళ్ళు పడ్డ ఎర్రెర్రు చూపు కనబడుతుంది. బాబు కన్నీళ్ళు అల్లవాడి కన్నీళ్ళు ఇస్తానము. మరి ఇంటి ఎనుకోల్లో, ఇంటి ముందటోల్లో, వాడ పక్కోళ్ళు, వంట పక్కోళ్ళు దబ్బరా ఎవరన్నా నోరు జారి మాట అంటే నీ మనసు బాధపడ్డదా బాబా?
నన్ను ఎవ్వరు ఏమనా లేదే ఓ నాదా,
ఎవరు ఎవరనేదే ఓ నాదా,
నీకు తెలవాలి తప్పే ఓ నాదో,
నీకు ఎవరు చెప్పే ఓ నాదా,
ఒక్క తప్పు చేసినానే ఓ నాదా,
చేసినావే ఓ నాదో,
పిల్లలు పిల్లలు వాని ఓ నాదా,
పిల్లలు అని ఓ నాదా,
అలనాడు మనకు పిల్లలు కావన్నని ఆ పాడబడ్డ గుళ్ళ పూయలు చేస్తా జంగమయ్య వచ్చినాదో నాకు కొడుకు బలము బిడ్డ బలమీయంగా నాకు ఒక్క మాట చెప్పిరాడే ఓ నాదా. ఓ బిడ్డ నీలవతి, నీకు కొడుకున్ను బిడ్డ కమల పిల్లలు పుట్టినాక ఆ నీ చేసుకున్న భర్తకు మరణగండమన్నాడయ్యా. ఆ మాటకు నేనేమన్నానాదో అయ్యా నా భర్త రాడు, నేనే యమలోకమత్తానన్నా, నేనే యమలోకమత్తనని చేతుల చెయ్యేసి నేను పలవడి కత్తుకున్నానాదో చేతుల చెయ్యయ్యా కేసుల గని మళ్ళనుకున్నా.
ఏమన్నావు బాబా?
లోకం మీద ఎందులో ఉడతారు, ఎందులో చనిపోతారు అన్న నేను ఒక్కదాన్ని నా ఐసు గీతలు ఏమన్నా జంగము అని నాలుక మీద ఉన్నాయా అనుకున్నా. ఇయ్యా నీతోటే నాలో నేను చెప్పలేదు, ఇన్ని రోజుల బట్టి తప్పులు మన్నించు తనువులుగా పాడు మన పిల్లల పైలము నాకు సాదుకుంటే పుణ్యమో చంపుకుంటే పాపము.
నేను చెప్పలేదు ఈ రోజుల బట్టి మన పిల్లలు బయలు బాబరామే బాబా బాబా నీలావతియా, నేనెంత తెలిసినా మగబాయి గారిని మీరు ఒక్క పని పోయి ఒక్క పని కట్టడు అమ్మా. నేను భూమి మీద బతుకుండి ఈ పిల్లలకు తానం పొత్తనా, ఇడిసిన బట్టలు విండుతనా, ఈ పిల్లల బడికి దాకా తోలుతనా, నా చెయ్యి నన్ను కాల్చుకోమన్నావా బాబా? ఎంత తెలిసినా మగ బాయి ఆడి ఏడాదించే దాన్నే కాళ్ళు దాపుతాడమ్మా. ఏనుగంత తల్లి పోయి ఏకుల గుళ్ళంత తల్లి ఉంటే కొయ్యబోయి మొయ్యబోయి దంతపోయి దబ్బకపోయి ఉపాసం ఉండి ఉప్పు నీళ్లు తాగి నడుము కొంగు చుట్టుకొని అయిన కూలి కాని కూలి వేసి ఉపాసం ఉండి ఉప్పు నీళ్లు తాగి పిల్లలు దాదుకుంటది తల్లి. నేను ఎంత తెలిసినా మగ బాయి అని పిల్లలు ఎట్లా దాదుకుంటు బామా?
ఇప్పటికైనా నీ కళ్ళల్లో యమదూతలు కనబడితే ఓ యమధర్మరాజా, నా వంతు పానానికి నా భర్తని తనని చెప్పవమ్మా. బామా, నేను అక్కడ ఎవరితో వెళ్ళిపోతే నువ్వు కన్న తల్లి ఉంటే పిల్లల సేవ చేస్తావే బాబా.
తల్లి భర్త మాటాలైనా ఎవర పెట్టి నాది నాదరావే నాదో నాద ప్రాణానాదా ఒక్క మాట అన్నావు, నేనుంటే పిల్లలు సాగలేను అన్నావు నాదా. అచ్చిన యములతోటి నేను రాను నా అందుకు భర్తనిత్తనని చెప్పు అన్నావు నాదా. ఇయ్య నా అందుకు నాదో నీ ప్రాణం పోతే భర్త లేని దాన్ని నన్ను ఎత్తవనాదా, నన్ను ఎత్తవరాదో. భర్త లేని దానికి బదనములు ఎక్కువ నాదా.
బామా,
భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం నాదా, బల్ల పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అయ్యా. లంగకు దొంగకు నిండను ఊరేళ్ళ ఆయుసు, ఐనోళ్ళ కరదాయుసు నాదో. భర్త ఉన్నంతసేపే భార్యకు సుఖము, భార్య ఉన్నంతసేపే భర్తకు సుఖం అన్నారయ్యా. ఇయ్య వద్దు వద్దే నాదో అలా బుద్ధి కాదు.
కాదు.
ఇప్పుడు అన్నా మాట నోటికెత్రా వచ్చే నాదా. ఇప్పుడు అన్నమాట మల్ల వలకకు నా ఐసు నిండింది, నా ప్రాణం పోతుంది. నాదా నువ్వు పోయి నేనుంటే ముగ్గురున్న కాడికి ముచ్చట పోతే ముండకేమో ముచ్చట అంటారు, నలుగురున్న కాడికి నవ్వడానికి పోతారంటే కేవు నవ్వంటారయ్యా. ఇయ్యా కానిందే నాదా నేను మొయ్యా నాదా, వద్దు వద్దే నాదో మన పిల్లలు భయం.
మన పిల్లలు బయలు
మూడు ముళ్ళ బంధమో ఏడడుగుల అనుబంధం, ఎడవాసి పోతన్నా నాదా.
భర్తతోటి ఆ తల్లి చూసిన మా బుద్ధులు ఎప్పుడంటే జ్ఞానాలు ఎప్పుడంటే బడికి పోయిన పిల్లలు చూసిన ఆ కొడుకు రత్నకళ రాదు, ఆ బిడ్డ పుష్పరాధదేవి. సందడి పుస్తకాలు సంకర పెట్టుకొని దబా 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 భవనాల వీడికి ఏరో వచ్చనమ్మా.
పటేలా
దబాదబా ఇంటికి వచ్చే వరకు బుద్ధులు జ్ఞానాలు చెప్పుతుంది భర్తకు. ఇక ఇద్దరు పిల్లలు చూడు తల్లి బేటికి వచ్చినారా వచ్చినారా, కోడి రెప్పల కిందికి పిల్లలు ఏ విధంగా వస్తాయో గా విధంగా ఇద్దరు పిల్లలు గిరగిర గిరగిర కచ్చి తల్లి సంకల దొరబడి, అవ్వా నువ్వెందుకు ఏడుతాను నాయన వచ్చినా తిట్టినా కోపగించనా అవ్వా, అవ్వ నాయనకేమో బుద్ధులు చెప్తాను జ్ఞానాలు చెప్తాను, అవ్వా నీకేమైందని తల వీన చెయ్యేసి తలగురు గారవాటేనా.
ఓ కొడుకా రత్నగల్ల రాజ బిడ్డ పుష్పలత,
అమ్మా
అవ్వా నీకేమైంది, నీకేమనిపిస్తుంది అన్నారు బిడ్డు. మీది ఎంత చక్కని గుణము కొడుక, నీది ఎంత చక్కని గుణమే నా బిడ్డ పుష్పలత.
అమ్మా
ఈ బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, బిడ్డ పుష్పలతో నేను బతకాలేను, అవ్వను పోతానా ఇంత చిన్న వయసులా, అవ్వలేని పిల్లలా మిమ్మల్ని వేసి పోతానా కొడుక రత్నగల్ల రాజు,
రావే బిడ్డు, రావే బిడ్డ, పుష్పాలతో నేను బతకలేను, పోతానా చిన్న వయసులా అవాలేని పిల్లలా పోతానా అమ్మా
నీ సెల్ల పైలవు కొడుకా,
కొడుకా,
నీ చెల్లుంటా నీ చెల్ల పైలవు, నువ్వంటే ఓరివిరా కొడుకా.
అమ్మా అమ్మా
ఏ పటేలింటి కాడు నన్ను కౌసు కుప్పలెత్తిపోసి ఆవుల పెండ వేసి ఎడ్ల పెండ వేసి అలుపు నీళ్లు పోసి బట్ట పొట్టకు జీతం ఉండి మోగోని బతుకుతావు గాని నీ సెల్ల ఆడి ఇల్లా సెల్ల పైలవు కొడకా.
అమ్మా
బిడ్డ పుష్పలత నా ప్రాణం పోయినాకరే అవ్వో నీకు తానెవరు పోతారో,
వస్తారు.
నీకు బట్టలు ఎవరు ఎత్తరే బిడ్డో, నీకు దూసి ముడిసి జడలేసి నిన్నెవరు బడికి వెళ్ళగొడతారమ్మా.
అమ్మా
ఆ బిడ్డని దగ్గర కూర్చుండబెట్టుకొని తల్లి తలాకురులు చదిరే కన్న బిడ్డను తీసి కొడుకు చేతులు పెట్టే నీ చెల్ల పైలవు కొడకా, కొడకా నీ చెల్ల పైలవు, మీరు దుయ్యయ్య కుర్రిరా కొడుకు, నా ప్రారంభేనాక మీరు దుమ్ము ఎత్తే మీ బాపు దెబ్బ కొట్టుదే మీ కడ్డ వచ్చే వాళ్ళెవరు లేరు కొడక.
తల కురులు తన బిడ్డను తీసి కొడుకు చేతిలో పెట్టి అమ్మా అమ్మా అమ్మా
తల్లి ఇద్దరు పిల్లలు తీసే భర్త చేతుల పెట్టి నాదరావే నాదా పిల్లల పైలావయ్యా, సాదుకుంటే పుణ్యం, నువ్వు చంపుకుంటే పాపం.
ఇద్దరు పిల్లలు తీసే
నాదా నీకు కోపం వచ్చి దెబ్బ కొట్టిన్నాడు, మాకు మా అమ్మ లేదు మా బాబు కొట్టిండని మన పిల్లలు
అమ్మా
ఏ బావి చూసుకున్నా శరము చూసుకున్నా నాన్న కన్న గడిపే నాదో అటువంటి పోతుంది నాదా, కన్న గడిపే నాదా అల్లుటి పోతారయ్యా. అత్తగాకున్నా సరిపేరు నా భార్య నన్నేమన్నా చూడత్తాందాని నువ్వు మారు లగ్గము నాదో లగ్గవాడాకయ్యా, మారు లగ్గవాడనారి నా చేతులా చెయ్యి.
మరలగ్గ మీరా మన్నువయ్యా బాబా, మరలగ్గ వాడ మల్ల పెళ్లి చేసుకుని నా తోడు నీ తోడు మన కొడుకు రత్నకల రాజు తోడు మన బిడ్డ పుష్పలత తోడాని ఇద్దరు పిల్లలు విలవిల విలవిల దూరంగా భార్య చేతుల చేయగలుగుతున్నాడట.
తల్లి విల్ల విల్ల తల్లి తల్లి కొట్టుకొని విడవట్ట ప్రాణము తల్లి విడిసినది ప్రాణము.
అరే మన ప్రాణం దొంగ ఎన్నో బుద్ధులు చెప్తారు, ఎన్నో జ్ఞానాలు చెప్తారు. మరి ఆభరణ చూసిన కీర్తి చక్రవర్తి మహారాజులైన బాబా సంగయ్యనోటి నీ ఆయుసున్నదా, నీ పానం ఎందుకు పోతుంది? బాబా లేవే బాబా లేవే అని వరకు భార్య ప్రాణం ఎప్పుడో వెళ్ళిపోయారమ్మా. ఓ బాబా నీలావతి దేవి బాబో, మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మరణమైపోతివా. ఓ బామా, నీ తల వీని బరువు తీసిన తల వీని పెడితివా, నన్ను పిల్లల కోడిని చేసిపోతివా బామా. నేను పిల్లలు ఎట్లా ఆడుకుందురే బాబో. భార్య తలావన కూసున్నాడు. ఆ భర్త కీర్తి చక్రవర్తి రాజే కొడుకు రత్నకల రాజు బిడ్డ పుష్పలత ఒప్పుడు మూత వండుకోయంగా మరావే నన్నగల్ల తల్లా, అమ్మరావే నన్నగల్ల తల్లా. కనుపు మీరేసిన మా కట్టాలేమి చూసిరావే, మా బాణాలేమి చూసిరావే, తల్లి లేని పిల్లలంటే అవ్వా, తల్లి లేని పిల్లలు ఏడిళ్ళ పిల్లి కూరలు ఎత్తుకోళ్ళ చిక్కులు అవ్వరే అవ్వా. ఏడాదికి 12 పండుగల్లా ఆడి పిల్లలకు దసరా పండుగ పెద్దదు అన్నారు. మళ్ళొచ్చే దసరా పండుగ నాడు నాయన నాకు జీవాలు కావాల, నాయన నాకు జీ బట్టలు కావాలని మన చెల్లి నాయన మీద దోచేస్తే అమ్మగండాన ఉడిన పోరగళ్ళు నా మీద దూది ఎత్తాలని మమ్మల్ని నాయన దెబ్బ కొట్టినాడు. మేము పాత బట్టలు వేసుకొని మందిర్ల పొంటి నిలబడదనే అవ్వా. వాళ్ళ పొద్దుగాల అవని తప్పుకొని మా ఇంట్లో పొంటి ఎందుకు వచ్చిర్రు ఆ పుట్టగాన్ని పోరగల్లా అని. అమ్మా ఎంతమంది మమ్మల్ని తిడతారా, ఎంతమంది మమ్మల్ని కొడతారా, కొట్టేటోళ్ళ చూడరావే అమ్మా, తిట్టేటోళ్ళ చూడరావే అమ్మా. ఇద్దరు పిల్లలు తల్లి చేసిన పనులన్నీ అది చేసుకుంటా తలా ప్రేమల్లో కూర్చొని అవో అవో అవ్వ పాట పాడబట్టే. ఆనాడు ఆ తల్లి కీర్తి చక్రవర్తి కొడక రత్నకల రాజు బిడ్డ పుష్పలతదేవి నీకవ్వాలేదురా కొడుకు, మీ అవ్వయ్య లేచి రాదన్నాడా ఓ అమ్మా. ఎందుకంటే గతల కొరకు అన్నారు. మరి ఎందుకు అంటే కొడక.